హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాట కార్యక్రమంలో భాగంగా ఆనందం మన సొంతం అనేటువంటిది ఈరోజు 5వ రోజులోకి ఎంటర్ అవుతున్నాం. ఈ రోజున్న ప్రశ్న ఏమిటంటే, కొన్నిసార్లు ఇప్పుడు జరిగినటువంటి సంఘటన గతంలో ఎప్పుడో జరుగుతుందని అనిపిస్తుంటుంది. అలాగే ఇప్పుడు మా మనసుకు స్ఫురిస్తున్నటువంటి అంశం మునిపే మా మనసులో ఉందనిపిస్తుంది. దీని అర్థం ఏమిటి? మరి ఈ ప్రశ్నకి సమాధానం కూడా వినండి. కొన్నిసార్లు ఏదైనా సంఘటన జరిగినప్పుడు దాన్ని ముందే చూసినట్లుగా కొంతమంది భావిస్తూ ఉంటారు. ఇదే గతానుభవం భావన అంటారు. దీని పోలిక ద్వారా మనం అర్థం చేసుకుందాం. ఉదాహరణకి మనం కంప్యూటర్ మీద క్లిక్ చేస్తే ఓ ఫైల్ తెరుచుకుంటుంది కదా. అలాగే మరొక ఫైల్ మీద క్లిక్ చేయనంత వరకు ఆ రెండో ఫైల్ తెరుచుకోదు. అంటే కంప్యూటర్లో రెండు ఫైళ్ళు ఉన్నాయి, అయినా సరే రెండు అవకాశాలు ఉన్నాయన్నమాటే కానీ మనం మాత్రం ఏ అనే ఫైల్ని కనుక ఎంచుకున్నాం అనుకుంటే అక్కడ ఆ ఫైలే ఓపెన్ అవుతుంది, అక్కడే కన్నా అదే విషయాలు తెలుస్తాయి. అదే అంశంలో మరో చోట క్లిక్ చేస్తే ఆ అంశంలోని మరో విషయానికి వెళ్తాం. మనం ఏ ఫైల్లో ఉన్న అంశాలను చదువుకుంటూ వెళ్తాం. బి అనే ఫైల్ని క్లిక్ చేస్తుంటే మరి అందులో ఉన్నటువంటి విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. దీని అర్థం కంప్యూటర్లో అన్ని రకాల అవకాశాలు ఉన్నాయనే కదా. ఇదే విధంగా ప్రతి మనిషిలోనూ పలు రకాల అవకాశాలు ఉంటాయి. ప్రజలు తమ జీవితంలో ఒక అవకాశంగా ఉందని భావిస్తుంటారు. ప్రజలు తమ జీవితంలో ఒకే అవకాశం ఉందని భావిస్తుంటారు. ఓ వ్యక్తి తన జీవితాన్ని యాంత్రికంగా ఒక పద్ధతిలో గడిపితే అతను ఒకే ఫైల్ని క్లిక్ చేస్తున్నట్లు. అంతేకాక అతని ధోరణి కూడా ఎప్పుడూ ఒకే అవకాశాన్ని ప్రయత్నించేలా ఉంటుంది. అతనికి ఎరుపు రంగు ఇష్టమైతే ప్రతిసారి ఎరుపు రంగునే ఉపయోగిస్తాడు. వేరే వాటి కోసం చూడను కూడా చూడ్డు. అప్పుడు ఏదైనా ఒక సంఘటనలో అతని స్పందన ఎప్పుడూ ఒకే రకంగానే ఉంటుంది. ఇంకో చురుకైనటువంటి మెరుగైన తెలివైన భక్తిపూర్వకమైనటువంటి జవాబు కూడా ఉందని అతను తెలియదు. అన్ని అవకాశాలు తనలోనే ఉన్నాయని అతను స్ఫురించదు. కొంతమందికి కొన్ని సంఘటనలు జరగకముందు తెలుస్తాయి. అవి జరిగినప్పుడు ఇలా అవుతుందని నాకు ముందే తెలుసు అని అనుకుంటారు. ఇది ఎలా సాధ్యం? మనం పైనుంచి హెలికాప్టర్లోంచి కింద జరుగుతున్నంత చూస్తే వర్తమానంలో జరుగుతున్నదంత ఫీలింగ్, వర్తమానంలో జరుగుతున్నదంతా ఓ ఫిలింలా ఉంటుంది.
మొత్తం ఫిలిం అంతా ఒకే ఫ్రేమ్లో చూడకపోవటం మంచిది కదా. ఇంకో ఉదాహరణ కూడా తీసుకుందాం. ఓ 10 ట్రాన్స్పరెంట్ షీట్లు ఒకదానిపై ఒకటి పేర్చుకున్నాయనుకోండి, వాటిలోని బొమ్మలను మనం గ్రహించలేం. ప్రతి స్లైడ్ మధ్య కొంత ఎడం అవసరం. అంటే మొదటి స్లైడ్ పూర్తయ్యాక కాస్త విరామం, ఆ తర్వాత రెండో స్లైడ్ మళ్ళీ కాస్త విరామం, తర్వాత మూడోది, ఇలా స్లైడ్ల మధ్య ఎడం విరామమే కాలం. కాలం ఎందుకు సృష్టించబడింది? ఎందుకంటే ఫిలింను మనం చూడాలి కనుక. లేకపోతే ప్రతి సన్నివేశం ఇప్పుడే జరుగుతుంది, ప్రతి బొమ్మ వర్తమానంలోనే ఉంటుంది. మన మేధస్సు ద్వారా దీన్ని ఎలా అర్థం చేసుకోగలం? నిజానికి ఇది మానవ మేధకి అందనటువంటిది. కంప్యూటర్లో అన్నీ ఉన్నాయని మనకు తెలుసు, కానీ వాటిని చూడాలంటే ఓ క్రమపద్ధతిలోనే వెళ్ళాలి. తర్వాత ఫైల్ పైన క్లిక్ చేస్తేనే కొత్త అంశం తెరుచుకుంటుంది. ఆ తర్వాత మరోసారి క్లిక్ చేస్తే మూడో తెరుచుకుంటుంది. అయితే మనిషి జ్ఞానం పొందాక ఏమవుతుంది? మనకు సద్గురువు లభిస్తే మళ్ళీ మళ్ళీ పాత రంగులను ఎంచుకోకుండా ఉండే కళను మనకు నేర్పుతారు. మనం కొత్త పని ఎంచుకోవాలని, కొత్త రంగులను ఉపయోగించాలని ఆయన మనకు సూచిస్తూ ఉంటాడు. మనం కొత్త వాటిపైన క్లిక్ చేస్తేనే కొత్త విషయాలు బయటపడతాయి కదా. కొంతమంది వ్యక్తులు కాలానుగుణంగా తమ శరీరంలో ఏదో మార్పులు చోటు చేసుకుంటున్నట్లు గమనిస్తూనే ఉంటారు. ఇది మంచిదే. దీనివల్ల సత్య మార్గంలో వారి ప్రయాణం ప్రారంభమవుతుంది. కానీ ఇది ఒక్కటే మార్గం కాదు. కొంతమంది కొన్నిసార్లు ఈ ప్రశ్న తలెత్తవచ్చు, అసలు నేనెవరిని? కొంతమంది అద్దంలో తమ ముఖాన్ని చూసుకొని ఇది నేనేనా అనుకుంటారు. మరికొందరు అసలు ఈ విశ్వం లేకపోతే ఏమై ఉండేది అని ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి వస్తువులోంచి ఏ విధంగా శూన్యాన్ని లేదా ప్రపంచాన్ని చూడాలి? జనాలు మొదట శూన్యాన్ని ఊహించడానికి ప్రయత్నిస్తారు. ప్రపంచంలోని ప్రతిదాన్ని తొలగిస్తూ జనాలు వస్తువులు, భవంతులు, నగరాలు, దేశాలు, సముద్రాలు, భూగోళం, గ్రహాలు, నక్షత్రాలు, ఆకాశం, ఇలా మొత్తం విశ్వం ప్రతి దాన్ని తొలగిస్తూ శూన్యం చేరేదాకా ముందుకెళ్తూనే ఉంటారు. చివరికి వాళ్లే మిగులుతారు. అప్పుడు వారు శరీర స్పృహను తొలగించుకోవాలనుకుంటారు, తొలగిస్తారు కూడా. అయితే నా శరీరం పోయినా ఇంకా ఎవరో ఉన్నారు, దీనంతా చూస్తున్నవాడు, సర్వం తెలిసినవాడు ఒకడున్నాడు. చివరికి మిగిలేది ఆ ఒక్కడే. కానీ ఆ ఒక్కడెవరు? ఇది కొంతమంది అంతరంగాల్లో జరిగే చర్చే. ఈ అవగాహనతోనే వారు ఆధ్యాత్మిక ప్రయాణం ప్రారంభమవుతుంది. కొంతమంది కొన్ని సంఘటనలు ఎదుర్కొన్నప్పుడు వాటిని మునిపే చూసినట్లుగా భావిస్తారు. ఈరోజు జరుగుతున్న ఈ సంఘటనను వారు ఎప్పుడో చూసేస్తామంటారు. ఇలా జరిగినప్పుడు వారిలో సత్యాన్వేషణ మొదలవుతుంది. ప్రతిదీ వర్తమానంలో ఉండగానే భవిష్యత్తును చూడగలగటం సాధ్యమే.
కేవలం కాలం కారణంగా ప్రస్తుతం ఉన్నవన్నీ వర్తమానం, గతం, భవిష్యత్తు అనే మూడు విభాగాల్లోకి విడిపోతాయి. వాస్తవానికి ప్రతిదీ ప్రస్తుతమే. దాన్ని చూడగలిగితే అది కృప. కాలం అనేది మనపై కలిగినటువంటి కృపే. దాని వలనే మనం ప్రతిదాన్ని వరుస క్రమంలో చూడగలుగుతున్నాం. మనం ఒకసారి ఒక రోజున చూడగలుగుతాం. సినిమాని మొత్తం ఒకేసారి చూపిస్తే పేరుతో పాటు శుభం కూడా ఒకేసారి చూసేస్తాం. శుభం కార్డును మొదట చూస్తే అంతా తికమకంగానే ఉంటుంది. అది అలా కాకుండా అంతా ఒక పద్ధతిలో జరగటమే మరి కృప అనిపిస్తుంది. మరి అదేవిధంగా మరొక ప్రశ్న, గాఢమైన నిద్రలో మనం పొందే అనుభూతిని జాగ్రత్తావస్థలో పొందగలమా? ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ అనుభవాన్ని పొందలేకపోతున్నాం. మౌనస్థితిని కూడా పొందగలుగుతున్నాం, కానీ మనసు చొరబడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఆ అనుభూతి మాకు ఇంకా ఎందుకు కలగటం లేదు అనేదే ఒక ప్రశ్న. మరి దీనికి జవాబు, ఆత్మానుభూతిని అంటే మోక్షం, ముక్తి ఈ జీవితకాలంలో పొందొచ్చు. జాగ్రత్తావస్థలో సమాధి స్థితిని కూడా పొందొచ్చు. నిద్రావస్థలో కలిగే అనుభూతిని జాగ్రత్తావస్థలో కలిగించుకోవటానికి మనం సిద్ధమవుతున్నట్లే. నిజానికి గాఢమైన నిద్రలో కలిగే అనుభూతిని ప్రత్యేకంగా మన జాగ్రత్తావస్థలో కల్పించనక్కర్లా. ఎందుకంటే ఆ అనుభూతి మనలో మునిపే ఉంది. మన సొంత అభిప్రాయాల వల్ల, పోలికల వల్ల మనం అనుభూతిని పొందలేకపోతున్నాం. మనసు రెండు అనుభూతులను పోల్చి ఈ ఆలోచన కలిగిస్తుంది. గాఢమైన నిద్రలో శరీరం స్పృహపోతుంది, నొప్పులు బాధలు తెలియవు. ఇదే స్థితిని మెలకుగా ఉన్నప్పుడు పొందాలి. ఈ స్థితిని మెలకుగా ఉన్నప్పుడు పొందాలని ప్రయత్నాలు చేస్తే, ఓయమ్మో శరీరం ఇంకా స్పృహ ఉందే, నా తలనొప్పిగా ఉంది, ఒకే భంగిమలో కూర్చోవటం వలన నా నడుము నలుపుతుందే, నిద్రలో కలిగిన అనుభూతిని మేలుకొని ఉండగా పొందలేను అని అనిపిస్తుంది. ఉనికి అనుభూతి నిజమైనదే అయితే అది ఇప్పుడు కూడా కొనసాగాలి కదా, మరి నాకు ఇప్పుడు ఎందుకు కలగటం లేదు అంటూ మనసు మూలుగుతుంది. ఆ అనుభూతి సూక్ష్మమైనది కాదు. అయితే దాన్ని పొందే వరకు జనాలు దీన్ని సూక్ష్మమైనదిగానే కష్టమైనదిగా భావిస్తుంటారు. మనం ధరించిన కళ్ళజోడును మరెంతో అనుభూతి చెందుతాం. మనం అవసరమైనంత మేర వాటిని తెలుసుకొని ఉంటాం. అదేవిధంగా మన ఉనికిని అనుభూతిని ఎంతవరకు తెలుసుకోవాలో అంతే తెలుసుకుంటాం. తక్కువ ఎక్కువ అని ఉండదు. మన కళ్ళద్దాల జ్ఞానానికి పరిమితి ఉంటుంది. దాన్ని కొంతమేర మాత్రమే అనుభూతి చెందగలం. అయితే మనం మేల్కొని ఉండగా వేరే వాటిని ఎంతగా అనుభూతి చెందుతారంటే మన ఉనికిని అనుభూతిని గుర్తించలేనంతగా ఉంటుంది.
ఇక్కడ ఉదాహరణ ద్వారా మరింతగా అర్థం చేసుకోవడం ప్రయత్నిద్దాం. సంగీతం వినిపిస్తున్న గదిలో మనల్ని కూర్చోమన్నారు, ఆ సంగీతాన్ని వినమన్నారు. కానీ గదిలో చాలా గోలగాను అలజడిగాను ఉంటుంది. మనకు ఆ సంగీతం వినపడటంలా. ఆపండి మీ గోల, నేను సంగీతం వినాలి అని గట్టిగా అరుస్తాం. గొడవ సద్దుమణిగినా మనం ఆ సంగీతాన్ని పూర్తిగా వినలేం. ఎందుకంటే మనం సంగీతం పట్ల మునిపే ఏర్పరచుకున్న అభిప్రాయాలు ఉంటాయి మనలో. మన మనసులో ఉన్న సంగీతాన్ని వినిపించకపోతే వినిపిస్తున్న సంగీతం మనకు నచ్చదు. మనకు హఠాత్తుగా కొన్ని ధ్వనులు కూడా వినపడతాయి. ఒక్కసారి మనలో ఏదో కుదుపు, ఓహో నా పాత అభిప్రాయాలతో దీన్ని పోల్చుకుంటున్నానా అని అనిపిస్తుంది. మనం దాన్ని గ్రహించడం ప్రారంభిస్తాం. తర్వాత గోల గందరగోళంలోనూ ఆ సంగీతాన్ని వినగలుగుతారో లేదో పరీక్షిస్తుంటాం. ఇక్కడ ఇందాటి గోలంతా మళ్ళీ ప్రారంభించండి, పిల్లలు ఆడుకోనివ్వండి, టీవీ పెట్టుకోనివ్వండి, రేడియో కూడా. ఈ గోల గందరగోళంగాను నేను సంగీతం మనసుకు ఎక్కించగలనో లేదో చూస్తాను అని మనం అనవచ్చు. ఈ సంగీతానికి అలవాటు పడితే మన చుట్టూ ఎంత గోలగా ఉన్నా అది మనకు వినపడుతూనే ఉంటుంది. మరి ఈ సత్యాన్ని ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక సత్యాన్ని తెలుసుకుందాం. యాక్చువల్గా నిన్న మంచి మాట పంపలేకపోయాం, ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. ఆ పని ఒత్తిడి వలన పంపలేకపోయాను. ఈరోజు ఇప్పుడు కూడా రాత్రి 11 గంటలకి ఇది రికార్డ్ చేయటం జరిగింది. ఓకే, మరి రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.